Vs news కి స్వాగతం. కలెక్టర్ మాతృమూర్తికి నాగర్ కర్నూల్ జర్నలిస్టుల ఘన నివాళి. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్కు మాతృవియోగం కలగడంపై నాగర్ కర్నూల్ జర్నలిస్టులు దిగ్భ్రాంతికి వ్యక్తం చేశారు. శనివారం నాగర్ కర్నూలు జర్నలిస్టులు కలెక్టర్ సొంత గ్రామం పాలకుర్తి నియోజకవర్గంలోని సూరారం గ్రామానికి వెళ్లి ఆయన మాతృమూర్తి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో T U W J H one four three రాష్ట్ర కార్యదర్శి అబ్దుల్లా ఖాన్, జిల్లా అధ్యక్షుడు మునగాల చంద్రశేఖరరావు, జిల్లా కార్యదర్శి ఎస్ రాజేష్ గౌడ్, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు ఖానాపురం ప్రదీప్, నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు ఏటిగడ్డ వెంకటేష్, పులిజాల సత్యంలు పాల్గొన్నారు. నేషనల్ కౌన్సిల్ సభ్యులు జమిని సురేష్, హెచ్ ఉమాశంకర్, నాగశేషయ్య, ఎస్ఏ రావూఫ్, వంగా శ్రీనివాస్ గౌడ్, జిల్లా గౌరవ అధ్యక్షులు బండారి శ్రీనివాసులు, శేఖర్ చారి, కొల్లాపూర్ సత్యనారాయణ, మహమ్మద్ సాజిద్, పులిజాల బాలస్వామి ఒక ప్రకటనలో సంతాపం తెలియజేశారు.